మా అమ్మాల వల్లే నా కాలు కాలిపోయింది ఫ్రెండ్స్. మా అమ్మాల వల్లే జుట్టు పోయింది ఫ్రెండ్స్.
చెప్పు, మా అమ్మల వల్లే నేను మొన్న ఏంటది జీబీఎస్ వచ్చేసింది ఫ్రెండ్స్. చెప్పు.
మా అమ్మ.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. రెండు మూడు రోజుల నుంచి లైక్ చేయండి అని చెప్పా చెప్పలేదు, అందుకని ఎవరో లైక్లు చేయలేదండి. లైక్ బాణం కిందకే కనపడుతుంది, దయచేసి లైక్ చేయండి. అంతే, లైక్ చేయడం వల్ల కొంతమందికి రీచ్ అయ్యి ఆంటీకి సపోర్ట్ వస్తుంది అనమాట, అంతేనండి. అయితే మీ వాళ్ళకి మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. అలాగే మీరు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇది నిన్న మామూలుగా నవ్య దివ్యకి సెలవు కదా, నవ్య డ్యూటీకి వెళ్ళేటప్పుడు పినిహాసం తీసుకొని వెళ్ళిపోతుందండి. వాళ్ళ నాన్నమ్మ దగ్గర అప్పు చెప్పేసి తన డ్యూటీకి వెళ్ళిపోద్ది, ఆ క్లిప్ అన్నమాట. అయితే ఈరోజేమో మన ఇంటికి గంగమ్మని మనం ఇంతకు ముందు ఉన్న దగ్గర ఆవిడ వచ్చిందన్నమాట, టీవీ పోయిందని అంకుల్ గారి కోసం. సరే ఇంకా అంకుల్ గారు ఏమో వస్తానులే అని చెప్తున్నారు, నేను ఆవిడతో మాట్లాడుతున్నాను. అయితే కొంచెం యూట్యూబ్ విషయాలు కూడా మాట్లాడదామని అనిపించింది. అంటే నేను మార్నింగ్ ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు మన ఇంట్లో, ఎవరు వస్తున్నారు మీరు డైలీ ఎవరో ఒకరు రావడం చూస్తున్నారు కదా. అంటే నాకు ఒక్కసారి నేను ఎవరిదన్నా వీడియో ఆన్ చేస్తేనండి నేను మధ్యలో నుంచి బ్యాక్కి వెళ్ళబుద్ధి అవ్వదు నాకు, అది చివరి వరకు అయిపోవాలా. ఎందుకంటే యూట్యూబ్లో కష్టపడే వాళ్ళకి, యూట్యూబ్ పెట్టే వాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టం. ఎందుకంటే అది ఒకసారి మళ్ళీ వచ్చి ఇలా మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతే అది రీచ్ అవ్వదంట. దానికోసం నేను ఏం చేస్తానంటే పగలంతా చూడనండి, ఎందుకంటే ఎవరిదో ఓపెన్ చేసినా సరే మళ్ళీ చాలా ఇబ్బంది అయిపోద్దని. రెండు ఆ టైంకి వీడియోలు చూస్తాను, కానీ కాకపోతే అప్పుడు ఎవరు లేనప్పుడు అయితే చూస్తాను, ఎవరైనా ఉంటే మటుకు చూడను. ఎందుకంటే టీవీ మనం సెల్ చూస్తా కూర్చున్నాం అనుకోండి, మనం వినకపోతే మెసేజ్ పెట్టలేము. ఆ తర్వాత ఏంటంటే అవతల వాళ్ళు ఏమో మనం వెళ్తే మాట్లాడట్లేదు, సెల్లే చూసుకుంటుంది అనుకుంటారని నేనైతే నైటు ఫ్రీ అయ్యాక అందరి వీడియోలు చూస్తానండి. కానీ నేను ఎక్కడా స్కిప్ చేయను, అలాగే లైక్ ఇవ్వకుండా మటుకు కామెంట్ అసలు చేయను. ఎందుకంటే ఈ కష్టము అందరికీ తెలుసు. మనం ఏ పనన్నా చేసామనుకోండి ఆ పని నిజాయితీగా చేయాలండి. ఏదన్నా మనం దొంగతనంగా చేస్తే ఆ దొంగతనం మనకే ఉంటుంది, అది వేరే వాళ్ళకి వెళ్ళదు. అయితే ఇవాళ మార్నింగ్ ఏమైందంటే సీతాఫలకాయ చెట్టు అది కాయ వచ్చిందంటండి. అంకుల్ గారు రోజు చూస్తున్నారంట. కాయ కొంచెం పెద్దదయ్యాక కోద్దాము, కొంచెం అంటే ముగ్గాక అనేసి ఉంచితే అది రాత్రి మరి నిన్న సాయంత్రం పిల్లలు కోసేసారంటండి. పొద్దున్న అంకుల్ గారు చూసి కాయ లేదు అక్కడ, నేను రోజు చూస్తున్నాను, కోద్దాం అనుకునేసరికి కాయ లేదని చెప్పేసి ఫీల్ అయ్యారు. ఇగోండి ఇలా చిన్న చిన్న జాంకాయలు అవి పెద్ద అయ్యేసరికి ఆ టెంట్లో పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు కోసుకుని వెళ్ళిపోతూ ఉంటారనమాట. అయితే ఫస్ట్ కాయ కదా, మనం ప్రేయర్ చేసి పాస్టర్ గారికి ఇద్దాం కదా అనుకున్నాం. ఈ నిమ్మకాయలు కూడా అలాగే కోసేస్తారండి. ఆ పాపని అడిగితే చెప్తుంది చూడండి.
పర్లేదేమో అనలే,
మా చెల్లి కోసింది.
మీ చెల్లికి వస్తుందా? కొయ్యకూడదు కదరా. మీరు చిన్నపిల్లలు, మేమేం అనలేకపోతున్నాము. అలా చెట్టుకి కాయలు కోసుకుంటా వెళ్ళిపోతే ఇప్పుడు తిడి తిడతారు కదా, చాలామంది తిడతారా తిట్టరా మిమ్మల్ని? తిడతారా? మరి అలా కొయ్యకూడదు కదా, అలా చేయకూడదు కదమ్మా. ఫస్ట్ కాయ కోసి ప్రార్థన చేయాలని ఉంటుంది కదా మాకు. మరి మీరు అలా కోసేస్తే ఇలాగ అడగచ్చు కదా. అడిగితే పోనీ కోత ఇత్త ఇచ్చేదైతే ఇస్తాం కదా, మేము ఇవ్వట్లేదా మీకు ఏమిని? అప్లై ఉంటే ఇస్తున్నాను కదా, మరి ఎందుకు కోసారా? చెల్లికి చెప్పాలి కదా నువ్వు.
నేను కోసాను.
ఇద్దరు కలిసి కోసారు. ఇద్దరు కోసుకొని మా చెల్లి కోసింది చెప్పింది.
కాదులే.
మా చెల్లి కోసిన కాదు.
కాదమ్మా, మరి నువ్వు చెల్లికి చెప్పాలి కదా, కొయ్యొద్దు చెల్లి, అమ్మమ్మని అడిగి తీసుకుందాంలే అని చెప్పాలి కదా.
అలా అప్పుడు అక్కడ తెంపుకొచ్చాక అలా అడిగి తెంపుకొచ్చాం. ఇక్కడ ఉన్నాయన్న వచ్చి చంపేసి మా చెల్లి.
తెంపేసిందా? మేము ఎంత బాధపడ్డాం నిన్న. ఫస్ట్ కాయ అలా చూస్తున్నాము, తీసి ప్రార్థన చేసి పాస్టర్ గారికి ఇద్దామని. మీరు తెంపుకొని వెళ్ళిపోయారు. సాయంత్రం చూస్తే కాయ లేదు. ఇంకా మీరే తెంపుతారు, మాకు తెలుసు కదా. తెంపితే మీ అన్నయ్య లేదా మీరు.
మంచిదంటే
ఇంకెప్పుడు అలా చేయకండి. ఏనుంటే మీకే ఇస్తున్నాం కదరా. చూడు ఇప్పుడు బట్టలు ఇస్తున్నామా ఇస్తున్నామా బట్టలు? మరి అలా తీసుకెళ్ళకూడదు కదా, ఇంకెప్పుడు తీసుకెళ్ళకండి, పట్టుకెళ్ళి.
వాళ్ళకి తెలియక కోసేస్తున్నారు అనుకోండి, పెద్దోళ్ళు కూడా కోసేస్తున్నారండి. కరివేపాకు చెట్టు పెద్దోళ్ళు దూసుకొని వెళ్ళిపోతున్నారు. ఏం చెప్తామండి అసలు. ఒకళ్ళ మీ ఒకళ్ళ చెట్టు మీద చెయ్యాలంటే నాకు చాలా బాధ అనిపిస్తుందండి. వాళ్ళకి తెలియకుండా అస్సలు చెయ్యి ఏమని నేను నాకు అలవాట్లేదు. అలాగే నా పిల్లల్ని కూడా ఎప్పుడు చెయ్యనివ్వను తెలియకుండా. కానీ ఇంకేం చేస్తాం, చిన్నపిల్లలు కదా అని ఇంక అలా చెప్పి పంపేశాను.
మంచి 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 సపోర్ట్
పెసరట్టు ఉంది, వేసుకో.
జడేనా?
జడేయలేము,
ఏ
జడేలేదు.
అక్కకేసాను నీకైనా?
నాకేమన్నా ఆ పిల్ల పొడుగు వాల్చేయడం.
ఎడలేదు మాకు. ఇదిగో మా జడ చూడు.
వెళ్ళి కోయించుకోండి, వెళ్ళండి.
ఇదిగో ఇదిగో
కాదు వెళ్ళి మీరు కట్ చేయించుకోండి అమ్మా, బ్యూటీ పార్లర్లు కట్టా వెళ్ళి.
నాకు జడలేదు.
అలాగే పోతుంది మరి బ్యూటీ పార్లర్కి వెళ్తేని.
బ్యూటీ పార్లర్కి ఎప్పుడు వెళ్ళాము బాబు?
కటింగ్లు వేయించేసుకుంటారు.
ఎప్పుడో మా పిల్ల పుట్టక ముందు వెళ్ళాను ఫ్రెండ్స్ బ్యూటీ పార్లర్కి.
మీ పిల్ల పుట్టాకే ఆ చిన్నోడిని నా దగ్గర వదిలేసి వైజాగ్లో వెళ్ళలేదేటి?
ఇప్పటికి ఎప్పుడమ్మా అది ఎప్పుడో అది ఒకసారి. ఏ మా అమ్మ ఇప్పటికీ తెప్పుతుంది ఫ్రెండ్స్. జుట్టు వీళ్ళ ప్రోటీన్ ఫుడ్ ఎట్టగా పోయింది ఫ్రెండ్స్.
అబ్బా అగో ఆ ప్రోటీన్ ఫుడ్ అగో రెండు వేలు ఖర్చు పెట్టి అక్కడ పెట్టాను ప్రోటీన్ ఫుడ్.
మా అమ్మాల వల్లే నా కాలు కాలిపోయింది ఫ్రెండ్స్. మా అమ్మాల వల్లే జుట్టు పోయింది ఫ్రెండ్స్.
చెప్పు, మా అమ్మల వల్లే నేను మొన్న ఏంటది జీబీఎస్ వచ్చేసింది ఫ్రెండ్స్. చెప్పు
మా అమ్మాల వల్ల కాదు ఫ్రెండ్స్, ఏటో అలా వచ్చేసింది.
చెప్పు ఇంకా చెప్పు.
ఇంకేమున్నాయి? మా చెల్లి వెళ్ళిపోయాక నన్ను బాగా చూడలేదు ఫ్రెండ్స్. మా చెల్లి ఉంటే పాపం నన్ను ఒక పని కూడా చేయనిచ్చేది కాదు ఫ్రెండ్స్. కూర్చో అక్క అనేది ఫ్రెండ్స్. వీళ్ళందరూ వీళ్ళందరూ నాకు చేత పని చేయించుకుంటున్నారు ఫ్రెండ్స్.
బాబోయ్ నిజంగా చేయించేస్తే ఇంక అసలే.
నాకు ఒంట్లో బాగాలేనప్పుడు చేశారు ఫ్రెండ్స్.
ఎవరు మీ ఆయన?
ఏదమ్మా
వీడికి మంచినీళ్ళు కాదమ్మా, అందులోని ఆవిడ నవ్య ఏదో వేసింది ఐస్ క్రీమ్ దాంట్లో, అదంట ఊరికే తీయి తీయి అనే తినేస్తారండి నిన్న నుంచి మమ్మల్ని.
ఐస్ క్రీమ్ లేదు బాబు, అది అవ్వలేదు, అది పానకమే.
అలాగా
ఇందులో ఉప్పేస్తారా
పొద్దున్నే సోగ్గాళ్ళలాగా సోకైపోతుంటాడు.
అంగన్వాడికి వెళ్ళడానికి కాదు, నాని దగ్గర మట్టుకు వెళ్ళి సాయంత్రం వస్తాడు.
నాని ఫోన్ ఎత్తదని పారిపోతున్నాడు. వెళ్ళు నాని దగ్గరికి వెళ్ళిపో, మీ నాని దగ్గరికి వెళ్ళిపో, వెళ్ళిపో
దివ్యా,
వెళ్ళిపోరా.
ఒరే దివ్యా,
చెప్పాల్సినవన్నీ చెప్పేసి నవ్య నాకు జ్వరం వచ్చింది అనే అందుకే చేశారు ఫ్రెండ్స్ అంటే సరదాగా అన్నాను రా అంటుందండి. మా నాకు అస్సలు బ్యూటీ పార్లర్కి వెళ్ళడం ఇష్టం ఉండదండి, నేను ఎప్పుడూ వెళ్ళలేదు. అలాగని వీళ్ళని కూడా వెళ్ళొద్దు అంటాను కానీ ఇంక మరి వీళ్ళు ఏం మాట వింటలేదండి. చిన్నప్పుడు ఇనివారు, ఇప్పుడేమో పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఇంకా బ్యూటీ పార్లర్కి వెళ్తారు, ఆ కటింగ్లు వేయించుకుంటారు, ఆ జుట్టు అంతా పాడు చేసుకుంటారు. ఇంకా చెప్పలేకపోతున్నాను అనుకోండి. ఇగోండి ఈడేమో ఆ బండి అస్సలు వదలట్లేదండి. ఇప్పుడు వాళ్ళ నాని దగ్గరికి వెళ్ళిపోతాడు.
అంత మంచి కవల కవల పువ్వులాంటి కళ్ళుంటే పెద్ద పని అంటాడు, మీ ఓటు బెప్పం అంటున్నాడు.
ఆ, అబ్బా మీ ఎవడు బెప్పమే
చీ ఓటు బెప్పం అయితే
బెప్పమే బెప్పమే కదా
నాన్న అడిగి ఎలాగవుతుందో పెద్ద
ఎరా.
మా వాడు ఎలాగవుతాడు?
ఎలాగవుతా? తాడి చెట్టు తాలూకా బెల్లం.
ఏ చెట్టు పొడుక్కుంటా చెట్టు పళ్ళు చెట్టు పెడితే పొట్టుగా అయిపోతారా?
మరి
అలాగే ఉండదు.
లేదు మరి తాడి చెట్టు తాలూకా వస్తువులు తింటే మరి పొడవుగా అవుతారండి తెలుసా పిల్లలు. నేను చాలా చోట్ల విన్నాను తాటి బెల్లం అవన్నీ.
అంత డీసెంట్గా.
అయితే వాళ్ళ అబ్బాయి పొట్టాడు అయిపోతాడేమో అని మాట్లాడుకుంటున్నాం ఫ్రెండ్స్. తాటి చెట్టు తాలూకా వస్తువులు తింటే పొడవుగా అవుతారు అంటారు, అది నిజమే కదా? మీరు కూడా చెప్పండి. ఇంకా అంకుల్ గారికి ఏమో టీ ఇచ్చి నేను టీ తాగుతున్నాను, ఈ టీ మానలేకపోతున్నామండి నిజంగా. రోజులో ఆరు సార్లు, ఏడు సార్లు, పది సార్లు కూడా తాగుతాము. దయచేసి ఎవరో తిట్టకండి, నేను ఉన్నదే చెప్తున్నాను మీకు. ఇంకా అలా అలవాటు అయిపోయిందండి. ఇంకా టీ లేకపోతే ఉండలేము. ఎవరైనా వచ్చారనుకోండి టీ పెడతాం, వాళ్ళకిస్తాం, మేము తాగేస్తాం. <laughs> ఇంకా పొద్దున్నే ఇల్లు నిన్నటిది దో ఉంది కదండి మామూలుగా పిండి పెసర పెసరట్లకి నిన్న ఉప్మా పెసరట్లు చేశారు, ఇవాళ ప్లెయిన్ పెసరట్లు అన్నమాట. ఇంకా అయ్యే వేసుకొని ఆ పిండితో వాళ్ళు టిఫిన్ చేస్తారు. ఇంక వాళ్ళు ఏమో డ్యూటీలకు బయలుదేరిపోతున్నారు. వెళ్ళేటప్పుడు పినిహాసం తీసుకొని వెళ్తున్నారు. ఇంకా నవ్య ఏమో క్యారేజ్ పెట్టేసుకుంటుంది. ఇంకా తనకి నిన్న నుంచి డ్యూటీకి వెళ్ళిపోతుందిలేండి, ఇంక ఉండమన్నా ఉండలేదు, ఇంకా పని ఉంటుందమ్మా అని చెప్పేసి చాలామంది అడిగారు నవ్య ఏం చేస్తుందని. అదే నవ్య ఫార్మసీలో ఇన్ఛార్జ్గా చేస్తుందండి. ఫా అంటే ఫార్మసీ మందులు షాప్ ఉంటుంది కదా అందులో. ఇంకా దివ్య ఏమో వర్కర్ అనమాట, తను డిగ్రీయే, తనైతే ఫార్మసీ. అందుకని ఇంకా మొన్నే జాయిన్ అయింది దివ్య, ఒక వన్ ఇయర్ అవుతుందండి. ఇంకా సీనియారిటీ వస్తే తనకు కూడా మరి ఏమైనా పోస్ట్ ఇస్తారేమో మరి నాకు తెలీదు. ఇంకా అలాగండి, అలాగా డ్యూటీలకు వెళ్ళిపోతున్నారు. ఇంకా అంకుల్ గారు ఏమో తీసుకెళ్తున్నారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక స్వాతి నేనేనండి చాలా బోరుగా ఉంటుంది ఇల్లు. ఎందుకంటే క్యాండీ బాబు ఉండేవాడు, అల్లరి అల్లరి కింద ఉండేది, చాలా సరదాగా ఉండేది. ఝాన్సీ కూడా ఉండేది. ఝాన్సీ జోకులు ఎక్కువ వేస్తుందండి, మీ దగ్గర ఎప్పుడు వేయలేదు కానీ చాలా చాలా జోకులు వేసి చాలా నవ్వేస్తుంది. ఇంకా మేమిద్దరమే అయిపోతున్నాం సాయంత్రం వరకు. ఇంకా డల్లగా ఉంటున్నాం అనుకోండి, ఇంకా తప్పదు కదా మరి. స్వాతి వెళ్ళిపోతే ఇంకా బోరుగా ఫీల్ అవ్వాలి, నేను ఒక్కదాన్ని అయిపోతాను అప్పుడు. ఇంకా అప్పుడు మీరే నాకు ఇంక సపోర్టు. అండి దివ్య వంట చేసింది, చారెట్టింది, ఇగో తాలింపు వేస్తుందండి స్వాతి.
తాలింపే కదా.
తాలింపు వేస్తుందండి. ఇంక నేనే చారంతా కాసానని చెప్తుందండి. చెప్తావు కదా నేనే పని అంతా చేస్తున్నానండి అని చెప్పినట్టు.
నేనే కాసాను మరి, ఎవరు కాసారు?
అదిగో దివ్య చారెట్టేసి వెళ్ళిపోయిందండి, మరబెట్టి తాలింపు వేస్తుంది, అందుకు నేనే కాసానని చెప్తుంది ఫ్రెండ్స్ మా స్వాతి.
ఎవరు తాలింపు పెడితే వాళ్ళే కాసినట్టు.
అవునా?
అవును.
అబ్బా.
ఇంక ఈరోజు అయితే మన ఇంట్లో అదిగోండి వైట్ రైస్, నిన్న మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఫ్రై చేసేసారనమాట. ఇంకా చారు పెడుతున్నారు. ఇంకా వాళ్ళైతే బాక్స్ పెట్టుకొని వెళ్ళిపోయారు. చారు పట్టుకెళ్ళలేదు మరి ఎందుకో, తర్వాత పంపిస్తుందేమో మరి అంకుల్ తోటి స్వాతి. టీ అయితే ఇంకా అస్తమానం అలా సాయంత్రం వరకు కాగుతూ ఉంటుందండి. ఇంతవరకు నా వీడియో చూశారు, దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. స్కిప్ చేయకుండా చూడడానికే ట్రై చేయండి, టైం ఉన్నప్పుడే చూడండి. నిజంగా ఫుల్గా చూసి నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. కొద్దిగా నాకు సపోర్ట్ ఇస్తున్నారు. అలాగే నా వీడియో నచ్చితే మీరు మీ వాళ్ళకి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి ఇక్కడ నేను పెసరట్టుని నేను ఇంకా చ ఆవకాయ పచ్చడితో తింటున్నాను. లైక్ మటుకు మర్చిపోకండి. రేపు మరి ఒక వీడియోతో కలుద్దాం. ఉంటానండి, బాయ్ అండి.